హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. ముందుగా మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సండే కదండి, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? చర్చ్కి వెళ్ళారా? ఏం కర్రీస్ చేసుకున్నారు? కామెంట్ కామెంట్ చేయండి. అలాగే నేను ఈరోజు మా నానమ్మ చేసే వంటల్లో నేనైతే ఇవాళ మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. అదేనండి కొత్తిమీర పచ్చడి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ కూడా హడావిడి అయితే ఇంత ప్రాసెస్ అయితే ఏమి ఉండదండి. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తిమీర అనేది కొంచెం మంచిగా ఫ్రెష్గా ఉండాలండి, కొంచెం లేతగా ఉండాలి. ముదిరిన ఆకు అయితే తీసుకోకూడదండి, కొంచెం లేతగా ఉన్న ఆకు అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఏడు కట్టలు అయితే తీసుకున్నానండి. ఏడు కట్టలకి ఇంత అయితే వచ్చింది. ఇది ఏం చేయాలంటే ఫస్ట్ కింద ఉన్న వేర్లన్నీ కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మన అంటే కొంచెం ఒక అంగుళం అనే అంత ఉండే అంతవరకు కట్ చేసుకొని నేను వీడియో చూపిస్తున్నట్టు కడుక్కోవాలండి. ఫస్ట్ అయితే నేను ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇలాగ వాటర్లో రెండు మూడు సార్లు అయితే నీట్గా కడుక్కున్నానండి. కొత్తిమీర చూడడానికి నీట్గా కనిపిస్తుందండి, కానీ చాలా దుమ్ము అయితే ఉంటుంది. అందుకని చెప్పి రెండు మూడు సార్లు అయితే నీట్గా కడుక్కోవాలండి. కడిగేసుకొని దీన్ని కొంచెంసేపు డ్రై చేయాలి. ఒక గిన్నెలో పెట్టుకొని డ్రై అయితే చే వాటర్ అంతా ఇంకే వరకు వెయిట్ చేయాలండి. ఒక టూ అవర్స్ అనేది టూ అవర్స్ అని చూపిస్తున్నాను కదా ఇక్కడ చూడండి, గిన్నెలో పెట్టుకుని ఉంచాను. అది టూ అవర్స్ అలా పెట్టాను. చాలా వాటర్ అయితే దిగిపోయింది. దిగిన తర్వాత నేను ఇలాగా ఒక కాటన్ క్లాత్లో వేసేసుకొని నైట్ అంతా ఆరబెట్టానండి. ఇలాగా నేను మొత్తం చూడ పట్టుకుంటే అసలు వాటర్ అయితే కనిపించకూడదు, అంత డ్రై అయితే అయిపోవాలి. ఇది ఎండలో కూడా ఆరబెట్టకూడదండి, ఇంట్లో నీడలోనే ఆరబెట్టుకోవాలి, ఫ్యాన్ గాలి ఆరబెట్టుకోవాలి. అంటే ఇలాగ నేనైతే నైట్ అంతా ఉంచాను. మీకు మీరైతే ఒక టూ అవర్స్లో ఆరిపోతుంది మ్యాక్సిమము. లేదనుకుంటే నైట్ కట్ చేసి పెట్టుకుని మార్నింగే చేసుకోండి. కొత్తిమీర కట్ చేసుకుని ఆరబెట్టుకున్నప్పటికీ నాకు ఆరు కప్పులు అయితే వచ్చింది కరెక్ట్గా. ఆరు కప్పులు అయితే నాకు కొత్తిమీర, మూడు కప్పులేమో ఎండుమిర్చి తీసుకోవాలండి. దానికి హాఫ్ అంటే హాఫ్ అంటే మనకి మూడు కదా, వన్ అండ్ హాఫ్ అయితే చింతపండు తీసుకోవాలి. ఇలాగ తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే గిన్నె తీసుకుని దాంట్లో మూడు మూడు స్పూన్లు ఆవాలు తీసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ స్పూను మెంతులు తీసుకో మంచిగా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది కొంచెం ఆరిన తర్వాత మిక్సీలో నేను కొంచెమే ఉంది కదా అని చెప్పేసి టూ స్పూన్స్ ఉప్పు అయితే వేసుకొని మిక్సీ చేసుకుంటున్నానండి. ఇక్కడ వీడియో చూపిస్తున్నట్టుగా చేసుకున్నానండి. ఇలా కొంచెం బరకగా చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి మనం మూడు కప్పులు తీసుకున్నాం కదా, దాన్ని కూడా మంచిగా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఇది కొంచెం మనం ఎలా మనకి ఎలా ఉండాలంటే కలుపుతున్నప్పుడు సౌండ్ గరగర సౌండ్ రావాలి. అలా వచ్చే వరకు వేపుకొని మిక్సీ అయితే చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొత్తిమీర అనేది వేపుకోవాలండి. దాంట్లో ఏం చేయాలంటే నూనెలో వేపాలి కాబట్టి నూనె ఎక్కువ పడుతుంది. నూనెలోనే ఇలా వేపుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఇలా వేగాలి. ఇదైతే కొంచెం టైం పడుతుంది, స్లోగా పెట్టుకోండి. ఇది చూసారు కదా వీడియోలో చూస్తున్నట్టుగా అలా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగా నేనైతే త్రీ టైమ్స్ అయితే వేసానండి. త్రీ టైమ్స్ వేసి నేనైతే పక్కకు పెట్టేసుకొని చల్లారనిచ్చాను. ఇలా అన్నీ చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను చింతపండు వేస్తున్నాను. చింతపండులో ఏమీ చెత్త ఏమీ లేకోకుండా, గింజలు ఏమి లేకుండా తీసుకోవాలండి. అది తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం మనం ఇందాక వేపు పెట్టుకున్న కొత్తిమీర, దాంతోపాటు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి అనేది కూడా దీంట్లో వేసుకోవాలండి. నేనైతే కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీలో చేసుకుంటున్నాను. ఇది ఒకసారి మిక్సీ అవ్వదండి, కాబట్టి మనం తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ పెట్టి మళ్ళీ పలసిస్తూ చేయాలండి. ఇది డైరెక్ట్గా చేయడం కన్నా మిక్సీలో మిక్సీలో కొంచెం స్లోగా చేసుకుంటూ బెటర్ అండి. ఇది రోట్లో కూడా చేసుకోవచ్చు. మీకు రోళ్ళు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే మీరు రోట్లో అయితే చేసుకోండి. నాకు లేదు కాబట్టి ఇక్కడ నేనైతే మిక్సీ అయితే చేసుకున్నాను. అలా మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, దీంట్లోనే ఆవాలు మెంతులు కూడా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని వేసుకుంటూ చేయాలండి. ఇది కూడా వేసుకుని కలిపేసుకోవాలి మంచిగా. కలిపేసిన తర్వాత చూసారు ఎలా ఉందో, ఎలా వస్తుందండి. చూడడానికైతే చాలా చాలా బాగుంది. స్మెల్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. దాంట్లో మనం ఉప్పు అనేది ఒకసారి టేస్ట్ చేసి చూస్తే ఉప్పు సరిపోలేదు, దానికోసం మళ్ళీ నేను ఉప్పు అయితే ఇక్కడ వేసాను. టోటల్ నేనైతే ఒక సిక్స్ స్పూన్ స్పూన్స్ అయితే నేను వేసానండి. ఇలా డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. మీరు బయట పెడితే ఇది ఒక వన్ ఇయర్ వరకు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే టూ ఇయర్స్ వరకు ఉంటుంది. అస్సలు పాడవదండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మా నాన్నమ్మ నాకు నేర్పించిందండి. చాలా ఇష్టంగా నేర్చుకున్న పచ్చళ్ళలో ఇదొకటండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.